అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు చెరగని స్నేహం. ఇక కథ విందామా? పూర్వం రాము, భీము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు ఒకరోజు పొరుగురు జాతరకు బయలుదేరారు. కాలక్షేపం కోసం కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. కానీ ఏదో విషయమై గొడవ పడ్డారు. ఇంతలో కోపంతో భీము రాము చెంపపై కొట్టాడు. రాము పక్కనే ఉన్న ఇసుక మీద ఈరోజు నా స్నేహితుడు నన్ను చెంప మీద కొట్టాడు అని రాశాడు. మళ్ళీ ఇద్దరూ బయలుదేరారు. మరికొంత దూరం వెళ్ళాక ఒక ఆంబోతు రాము మీదకి దాడి చేయబోయింది. బలిష్ఠుడైన భీము దాంతో పోరాడి రామును కాపాడాడు. తర్వాత పక్కనే ఉన్న పెద్ద బండరాయి మీద ఈరోజు నా స్నేహితుడు భీము నాకు ప్రాణాపాయం తప్పించాడు. ఆంబోతుతో వీరోచితంగా పోరాడి దాని బారి నుండి నన్ను కాపాడాడు అని రాము చెక్కాడు. నేను నిన్ను కొట్టిన విషయాన్నేమో ఇసుక మీద, కాపాడిన సంఘటనేమో రాయి మీద ఎందుకు రాశావు అని భీము రామును అడిగాడు. నేస్తమా, ఇసుక మీద ఏదైనా రాస్తే గాలి వీచిన కాసేపటికి అది చిరిగిపోతుంది. స్నేహితులతో గొడవలను మనసులో పెట్టుకోకూడదు. అందుకే అలా రాశా. మిత్రులు చేసిన సాయాన్ని మాత్రం శాశ్వతంగా గుర్తుంచుకోవాలి. అందుకే నువ్వు నా ప్రాణాన్ని కాపాడిన విషయాన్ని ఇలా రాయిపై చెక్కాను అని సమాధానం ఇచ్చాడు రాము. భీము ఎంతో ఆనందించాడు. అంతకుముందు రామును కొట్టినందుకు క్షమాపణ కోరాడు. నేను ఆ విషయాన్ని అప్పుడే మర్చిపోయాను. నువ్వు నన్ను కాపాడిన విషయాన్ని మాత్రం నాకు జీవితాంతం గుర్తుంటుంది. ఎందుకంటే మనది చెరగని స్నేహం అన్నాడు రాము. కథ సమాప్తం.